నమస్తే అండి. ఏపీలో గత 15 నెలల నుంచి కూడా రాజకీయ ప్రేరేపితమైనటువంటి కేసులు, నిర్బంధాలు, అరెస్టులు ఇట్లాంటివన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయి. పోలీసులు అయితే ఇంకా దుందుడుకుగా ప్రవర్తించేటటువంటిది, విచ్చలవిడిగా ప్రవర్తించేటటువంటిది. దీనిపైన హైకోర్టు కూడా హెచ్చరికలు జారీ చేసింది, కొన్ని కొన్ని నిర్ణయాలు కూడా చేసింది. అట్లాగే పోలీసులకు వ్యతిరేకంగా హైకోర్టులో పిటిషన్లు కూడా దాఖలైనటువంటి పరిస్థితి. దీనిపైన ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ముదిరేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైకోర్టు తీసుకున్నటువంటి కొన్ని కొన్ని నిర్ణయాలు అమలు జరిగితే పోలీసులు మరింతగా ఇరుక్కుపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని పోలీస్ స్టేషన్లు అయితే సీసీ ఫుటేజీలు ఇవ్వమంటే పోలీస్ స్టేషన్లు షార్ట్ సర్క్యూట్లో సీసీ ఫుటేజీలు పోయాయి, లేదంటే పాడైపోయాయి, లేదంటే కోతులు వచ్చి విధ్వంసం చేసేసాయి, ఇట్లాంటి కారణాలు చెప్తూ వస్తున్నటువంటి పరిస్థితి. దీంతో హైకోర్టు ఒక అడ్వకేట్ కమిషన్ అయితే నియమించింది. అసలు పోలీస్ స్టేషన్లలో సీసీ ఫుటేజీలు ఎలా ఉన్నాయి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ వారు పాటిస్తున్నారా లేదా, సీసీ ఫుటేజీలు ఎంతవరకు పనిచేస్తున్నాయి, అవి బాగున్నాయా లేదా, ఆ సీసీ ఫుటేజ్ ఆ సంక్షిప్తమైనటువంటి సమాచారం ఎంతవరకు ఉంటుంది అనేటటువంటిది దానిలో వారు వెరిఫికేషన్ చేస్తారు. అయితే ఇవన్నీ సరిగా లేకపోవటం, ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో అయితే కొన్ని పోలీస్ స్టేషన్లో అక్కడికి వెళితే చాలా చాలా చోట్ల సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమలు కాలేనటువంటి పరిస్థితి. సీసీ ఫుటేజీలు కావాలని అడిగితే కెమెరాలు లేవు, కొన్ని చోట్ల కోతులు ఇట్లాగ పాడు చేశాయి, షార్ట్ సర్క్యూట్ అని. తీరా డేటా చూడాలంటే ఆ డేటా మా దగ్గర ఉండదు, ఎస్పీ కార్యాలయంలో ఉంటుంది అనేటటువంటి విధంగా చెప్పడం, కొన్ని పోలీస్ స్టేషన్లో సమాధానం చెప్పేవారే కూడా లేకపోవటం, ఇట్లాగా హైకోర్టు నియమించినటువంటి అడ్వకేట్ కమిషన్కి ఇది చెప్పటం, ఇది హైకోర్టుకి వారు తీరా విన్నవిస్తే దీనిపైన హైకోర్టు కొన్ని కీలక ఆదేశాలు జారీ చేసుకొచ్చింది, జారీ చేసింది. అయితే మేము నియమించినటువంటి అడ్వకేట్ కమిషన్ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తనిఖీ చేసే అధికారం ఉంది, ఇటు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ నిక్షిప్తమై ఉన్నటువంటి డేటాను చూసే అధికారం కూడా వారికి ఉంది. ఆ సంబంధిత అధికారి ఎవరైతే అక్కడికి వస్తారో మేము నియమించినటువంటి వాళ్ళు డేటాను చెక్ చేసి ఆ సంబంధిత అధికారి అక్కడ ఉన్నటువంటి ఆథరైజ్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ డేటాను వారికి చూపించారు. ఈ విధంగా గుంటూరు, కృష్ణా రెండు జిల్లాల తాలూకా ఎస్పీలకు ఆదేశాలు ఇచ్చింది high court. Supreme court guide lines ప్రకారము సీసీటీవీ ఫుటేజీలు 18 నెలల పాటు భద్రపరచాలని సంబంధిత పోలీస్ స్టేషన్లో మరియు అదే డేటాను మరో 2 చోట్ల భద్రపరచాలి. ఆ పని చేశారో లేదో అన్నటువంటిది కూడా మాకు చెప్పాలి. అట్లాగే ఎక్కడ భద్రపరిచారో అన్నటువంటి దాన్ని కూడా మాకు చెప్పాలి. ఆ డేటా నిక్షిప్తమై ఉండాలి. ఒక దగ్గర ఏమైనా పోతే ఇంకొక దగ్గర అది దొరికేటటువంటి విధంగా ఉండాలి. డేటా లేదు అనేటటువంటి పరిస్థితి రాకూడదు అన్నటువంటి విధంగా హైకోర్టు అయితే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా ఉండాలంటూ ఆదేశాలు ఇచ్చింది. ఒకవేళ ఆ సీసీ ఫుటేజ్ ఒకవేళ పోతే మళ్ళా డీడ్రైవ్ చేసి దాన్ని తిరిగి ఏ విధంగా తీసుకురావాలి అన్నటువంటి దానికి ఏమైనా ఆ ఏర్పాట్లు చేశారు, అది కూడా మాకు తెలియచేయాలి. ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా హైకోర్టు తీవ్రంగా పరిగణించి పరిశీలించి అమలు కావాలని చూస్తే పోలీసులు ఖచ్చితంగా ఇరుక్కుపోతారని కూడా చెప్పుకోవచ్చు. జస్టిస్ రఘునందన్ రావు గారి ధర్మాసనం కమిటీ దీన్ని విచారిస్తుంది. ఈ విచారణలో ఈ విధమైనటువంటి ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిగణలోనికి తీసుకుంటే పోలీసులు అయితే ఖచ్చితంగా ఇరుక్కుపోయేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మరలా ఈ కేసుని 3వ తేదీకి వాయిదా వేశారు. ఏం జరుగుతుందో చూడాలి మరి. నమస్తే.